రంగమంగళ దీపికకు జయ మంగళంబని పాడరే. రంగమంగళ దీపికకు జయ మంగళంబని పాడరే. అంగనామణులందరూ శ్రీరంగరాణిని వేడరే. రంగమంగళ దీపికకు జయ మంగళంబని పాడరే. అంగనామణులందరూ శ్రీరంగరాణిని వేడరే. రంగమంగళ దీపికకు జయ మంగళంబని పాడరే.
எங்கும் மானை சாத்தன் கலந்து பேசன பேச்சரவம் கேட்டிலையோ பேயிப் பெண்ணே காசும் விருப்பம் கலகலப்ப கைபேர்த்து வாசனங்களாச்சியர் மத்தினால் போதை பழுத்துரவம் கேட்டிலையோ நாயக பெம்பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனை பாடவும் நீ கேட்டே கிடத்தியோ கேசவனையாய் திரவு எலோரம்பாவாய். ఆండాల్ జీయర్ తిరువడగలే శరణం. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావై వ్రత మహోత్సవంలో ఈరోజు 7వ రోజు. ఇవాళ యొక్క ఈ పాసురార్థంలో భరద్వాజ పక్షులు అనేటువంటి ఆ పక్షుల అరుపుల్ని ఒక ఉదాహరణగా చెబుతూ వారి ద్వారా తెలుసుకోవాల్సిన జ్ఞానము భగవంతుని యొక్క ఆరాధన కంటే కూడా భాగవత తదీయ ఆరాధన గొప్పదని, సర్వేషాం ఆరాధనానాం విష్ణోరారాధనం శ్రేష్టమని, దానికంటే కూడా తదీయ ఆరాధన పరమోత్కృష్టం అంటూ భాగవతోత్తముల యొక్క కైంకర్యము ఎంత గొప్పది అని చెబుతూ అటువంటి మన భక్తి భగవంతుని స్థాయి నుంచి భాగవతోత్తముల యొక్క సేవ వరకు సాగాలి అని మన అమ్మ ఉద్బోధన చేస్తూ భాగవత నిష్ఠ ఎలా ఉంటుందో ఇవాళ పాసురంలో మన అమ్మ అనుగ్రహిస్తారు. అటువంటి యొక్క నిష్ఠ కలిగి ఉండి పరమాత్మ యొక్క కేశవనామాన్ని కేశవని పాడము. ఆనాడు ఆ కేశి అనే రాక్షస సంహారం చేసిన ఆ పరమాత్మ యొక్క నామాన్ని పాడండి అంటూ ఇవాళ పాసురంలో అమ్మ ఒక స్వాపదేశార్థంగా అందిస్తూ మనకున్నారన్నమాట. భాగవత గోష్ఠి 10 మంది ఆళ్వార్లను అమ్మ కలుపుకుంటూ ఆళ్వార్ల యొక్క జ్ఞానాన్ని అందిస్తూ ఈ తిరుప్పావై ప్రబంధం ద్వారా మనందరి ఉజ్జీవన మార్గంలో ప్రయాణం చేస్తూ పక్షుల యొక్క అరుపులను ఉదాహరణగా చూపుతూ స్వాపదేశార్థంగా చక్కని విజ్ఞానాన్ని మనకు అందిస్తారు. అటువంటి యొక్క వ్రతంలో ఇవాంటి పాసురం కీషు కీషు ఎంగుం ఆండై చాత్తన్ కలందు పేసిన పేచరవం కేటలయ్యో పెయ్యి పెన్నే నాయకప్పెంపిల్లాయ్ అని ఈ యొక్క గోపికల గోష్ఠుడి గొప్ప నాయక లక్షణాలైన గోపికలను చెబుతూ ఇవాళ యొక్క వ్రతానుష్ఠానాన్ని సాగిస్తారు. జై శ్రీమన్నారాయణ.
అన్ని బాగా వచ్చి అక్కడ ఏమీ ఉండవు మరి వైకుంఠంలో, అందువల్ల ఈ గోకులానికి వచ్చాడు స్వామి. అలా మనం కూడా ఇప్పుడు ఆ వెన్నను చిలికేటువంటి కార్యక్రమం మన చైర్మన్ గారితో చేయిద్దాం. చేయించి వారి చేత స్వామితో వెన్నకి ఆరోగ్యం పెట్టిద్దాం. మనం కూడా చేద్దాం. ఇవాళ మంచి కార్యక్రమం చెప్పాలనుకున్నా మనకు మళ్ళీ మళ్ళీ మనకి వరుత్తి మగనయ్యే పాసరం నాడు మనం తప్పకుండా ఒక పెద్ద కవ్వం తయారు చేయించి ఇక్కడ మనం గోకులం ఏర్పాటు చేసుకొని అందరూ వారు ఉండేవారండి. ఆ లక్ష్మణ యతీంద్రుల వారు పెద్ద ముక్కు ఒక అక్కడ ఆంధ్రాలో ఉండే అక్కడ వారి ఆశ్రమం ఉండేది. వారు సన్యాసం అన్న అవును. వారు రెండు కార్యక్రమాలు చేసేవారు అప్పట్లో. ఒక కార్యక్రమం అంటే 1,00,000 మంది ఒకేసారి భోజనం చేసేవాళ్ళు. ఒకేసారి భోజనం చేయాలి, 1,00,000 మంది ఒకేసారి లేవాలి, ఒకరి ముందు ఒకరు లేవద్దు, 1,00,000 మంది. అట్లాగా మనకు అయోధ్యలో చేశారు కార్యక్రమం. అట్లా ప్రతి సంవత్సరం చేసేవారు అన్నమాట. ఒకేసారి అందరూ
ఇట్లా గుంజినట్టు చేస్తే
రావాలి దాంట్లోంచి. పక్కన
మధ్యాహ్నం
వచ్చేసింది. మూర్తి ఏషమణి పానవం నీకే கிடத்தியோ தேசமடையாய் திறவேல் ஒரும்பாவாய். అది లెక్క.
జై శ్రీకృష్ణ, జై గోవింద.
ఏంటి అంతమంది వెంట దాంట్లో వేసేస్తున్నారు?
ఈయన పేరు చెప్పు, ఆడు ఉన్నప్పుడు ఆయన పేరు చెప్పు.
వీడు కానీ అటు పోవాలి సోమవారం.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఓం ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి
తన్నో ధరా ప్రచోదయాత్.
ఓం మహాదేవ్యై చ విద్మహే శ్రీభూసఖ్యై చ ధీమహి
తన్నో నీలా ప్రచోదయాత్.
பொன்முத்தாமரையே வார்த்தம் பொருளகேளாய் பெத்தம்மே தம் நம்பரத்தில் பிறந்து நீ கொண்டே அவனக்கரை கொள்ளாமற் போகாது.
கோவிந்தா இக்கம் ஏழே விளைவிக்க இக்கம் ஏழே விளைவிக்க உன்னோடுத்த மேலாவோ உனக்கே மாமா செல்வா மத்தேரங்கா மங்கள் மாத்தேலோரம்பாவாய்.
கடல் கடைந்த மாதவனை கேடவனை தெங்கள் மகத்த சேயா சென்னிரைஞ்சி அந்த பரவண்ட வார்த்தை அனுமதுவை வேங்கவர்த்தங்கரியல் பட்டர்பிரான் கோதை சொன்னார். வார்த்தை அனுமதுவை வேங்கவர்த்தங்கரியல் பட்டர்பிரான் கோதை சொன்னார். கலந்து பேசின பேச்சரவம் கேட்டிலையோ பேயிப்பெண்ணே காசம் பிறப்பும் கலகலப்ப கைபேர்த்து பாஷா நரங்குழல் ஆய்ச்சிய மத்தினால் ஓசைப்படுத்த பைரரவம் கேட்டிலையோ நாயக பெண்பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனை பாடவம் நீ கேட்டே.
கலந்து பேசின பேச்சரவம் கேட்டிலையோ பேய்ப்பெண்ணே காசம் பிறப்பம் கலகலப்ப கைபேர்த்து வாசனகம் குழலாட்சியர் மத்தினால் நாயக பெண்பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனை பாடவம் நீ கேட்டோ கேசமுதலாய்.
ஐயவார்வம் பெருமாளி சுதரத்திருத்தோழவாழியே கைவேந்திய பொங்கோலம்மாடியே வடபங்கிய கண்ணினை வாழியே பொயிலாத மணவாள மாமுனி பள்ளிவார் புகழ்வார் வாழியே
அடியார் கடல்வாழ அரங்கநகர் வாழ சடகோபன் தந்த மின்னாள் வாழ கடல் சுழந்த மன்னலகம் வாழ மணவாள மாமுனியே. பெரியார் பெற்றெடுத்த தம்பிள்ளை வாழியே வாழியே
அருளப்பார் ஸ்ரீமத் வேதமார்கப்பிரஸ்தாபனாச்சாரிய ஸ்ரீமத்உபய வேதாந்த பிரவர்த்தகாச்சாரிய ஸ்ரீமத் பரமஹம்ச பரிவ்ராஜகாச்சாரிய ஸ்ரீ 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 ராமானுஜாச்சாரிய சுவாமிகள் ஏவம் ஸ்ரீமத் பரமஹம்ச பரிவ்ராஜகாச்சாரிய ஸ்ரீ திரிதண்டி ஸ்ரீ ராமச்சந்திர ராமானுஜ
శిరసా నిస్సమోత్తుంగవార్త కాంతో యస్యాః కదలివిందైः కామగోమాల్యరత్నైः సూర్యాయస్యాः శుచిషుహృదయా సుప్రభాతా ధరిత్రీ.